నమస్తే అండి. ఈరోజు చాలా మంచి బిట్ అమ్మడానికి వచ్చింది అతి తక్కువ ధరలో. టోటల్ సెవెంటీన్ ఎకర్స్ అండి. దీంట్లో పది ఎకరాలు వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. మిగతాది ఏడు ఎకరాలు వచ్చేసి ప్లేన్ ల్యాండ్ అండి. కానీ ఆ ల్యాండ్కి కూడా కొంచెం డెవలప్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకుంటే only sixteen lakhs per acre అండి. Only sixteen lakhs per acre అండి. Bidar డిస్టిక్ bhalki తాలూకాలో ఈ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఇంకా bhalki నుంచి హుమ్నాబాద్ వెళ్ళే హైవే నుండి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ సైడ్ అమ్మడానికి వచ్చింది. ఈ సైడ్కి బీదర్ నుంచి కూడా రావచ్చండి, ముంబై హైవే నుంచి కూడా రావచ్చండి. ఓకే, కానీ ఇంత తక్కువ ధరలో మామిడి తోట ఈ ఈ ఏరియాలో మాత్రం లేదండి. ఓకే, చాలా తక్కువలో అమ్మడానికి వచ్చింది. ఓకే, క్లియర్ ప్రాపర్టీ అండి.